నమస్తే, welcome to R P seven T V news. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో బూదాల అజితరావు గతంలో రెండుసార్లు టీడీపీ తరపున నిలబడిన సంగతి విదితమే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేయుటకు ప్రజలు ముందుకు వచ్చారు. మీ ఇంటి బిడ్డను నన్ను ఆశీర్వదించండి అంటూ అజితరావు మాట్లాడారు. గతంలో టీడీపీ వైసీపీ పాలనను మనం చూసాం. రెండు పార్టీలు దొందు దొందే. వారు చేసింది ఏమీ లేదు. కనీసం ప్రజల దాహం తీర్చలేకపోయారు. కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా మనం గెలిపించుకోవాలి. ఈ నియోజకవర్గంలో మీరందరూ నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించి ఒక అవకాశం ఇవ్వండి అని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను అని అన్నారు.
మరి మా అభిమానాన్ని కోరుకొని మా యొక్క అభిష్టాన్ని ఆశీర్వదించి మా మా యొక్క కలల్ని నెరవేర్చడానికి మాకు మద్దతు ఇస్తున్న ఎంతో మంది కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. అలాగే పత్రికా ప్రముఖులకు, మరి ముఖ్యంగా సోషల్ మీడియా కోఆర్డినేటర్స్ వాళ్ళని కూడా తక్కువ మనం అంచనా వేయకూడదు. వారందరికీ ఇక్కడ విచ్చేసి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.
జై కాంగ్రెస్!
ఈ రోజు ఇక్కడ సమావేశం అయిన దానికి ముఖ్య కారణం ఏంటంటే, మరి కాంగ్రెస్ అభ్యర్థిగా నేను ఇక్కడ పోటీ చేయదలుచుకున్నాను. రెండు దఫాలుగా నేను టీడీపీ అభ్యర్థిగా ప్ర ప్రయత్నం చేసి పోటీ చేసినా కానీ నన్ను ఈ నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలైతే ఎంతో అభిమానంతో ఒక సాలిడ్ ఓటు బేస్ ఇచ్చి నన్ను ఆశీర్వదించారు. కానీ ఇంటర్నల్ పాలిటిక్స్ ఎలా ఉంటాయో మీ అందరికీ తెలుసు. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో మీ అందరికీ తెలిసిన వారు, రాజకీయ చైతన్యం ఉన్న ఈ ప్రజలందరికీ తెలుసు. కొంతమంది కుతంత్రాల వల్ల, కుట్రల వల్ల, నాయకుల స్వార్థ రాజకీయాల వల్లనే నేను ఓడిపోయాను. కానీ మీ యొక్క అభిమానం లేక కాదు. ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా కానీ నాకు మద్దతు తెలపడానికి వచ్చిన ఎంతో మంది నా సోదరులు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, ఊర్లలో ప్రతి ఒక్కరు మాకు మీ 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 వెంట ఉంటాము, మీ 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 యొక్క మీ ప్రెజెన్స్ ఇక్కడ కావాలి అని కోరుకున్న వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు మీకు వాగ్దానం చేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ నాయకురాలుగా నేను ప్రయత్నం చేసిన ఎంత కష్టపడింది మీకు తెలుసు. ఈ రోజు ఆ పార్టీ రాజకీయ కుట్రలకి బలిపో బలి అయినా కానీ మీ పక్షాన నిలబడడానికి ఈ రోజు నేను మళ్ళీ ధైర్యం చేశాను. ఎందుకంటే కార్యకర్తలు నా వెంట ఉన్న వారిని తుంగలో తొక్కి పారిపోయే నాయకురాలు నేను కాదు. ఒకసారి మీరు గమనించుకోండి, పది సంవత్సరాల క్రితం జరిగిన రాజకీయాలు చూసుకోండి. తెలుగుదేశం పార్టీలో విన్ అయిపోయిన నాయకులు ఆ తన స్వార్థ రాజకీయం కోసం పార్టీలు మారిన సందర్భాలు మీరు చూశారు. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైసీపీ నాయకులు కూడా మరి ఎన్నో అవినీతికి, ఎంతో అదే అరాచకాలకి, అకృత్యాలకి పాల్పడి ఈరోజు మీరు ప్రశ్నిస్తారు అని తెలిసి మీ ప్రశ్నలకి భయపడి సమాధానం చెప్పలేక వేరే ఊరికి పారిపోయిన సందర్భాలు మీరు చూస్తా ఉన్నారు. ఏమైంది? మీ ఇంత ముప్పై వేల మెజారిటీతో మీరు గెలిపించినప్పుడు, ఒక మంత్రి ఒక ఎమ్మెల్యేగా చట్టసభలకు పంపించినప్పుడు ఆయనకున్న అభిమానాన్ని చూసుకొని ఆయనకి మంత్రి శాఖను ఇచ్చినప్పుడు మన నియోజకవర్గానికి అభివృద్ధికి పాటుపడలేకపోయారా? ఎందుకు చేయలేకపోయారు? మీ ప్రశ్నలకి భయపడి ఆయన వెళ్ళిపోయారు. మిమ్మల్ని ఇలా తుంగలో తొక్కి మిమ్మల్ని ఏమాత్రం ఆసరా ఇవ్వకుండా విద్యకి కానీ, ఆరోగ్యపరంగా కానీ, రోడ్ల పరంగా కానీ ఏ విధమైన అభివృద్ధిని ఒక్క మచ్చుకి చూపడానికి కూడా చూపించే ధైర్యం లేక ఈ రోజు ఆయన పారిపోయిన సందర్భాన్ని చూస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, గుండెల మీద చెయ్యి వేసుకొని ఆలోచించండి. ప్రత్యర్థి పార్టీ నుంచి పోటీ చేసినా కానీ, ఈ ప్రస్తుత పార్టీ నుంచి పోటీ చేసినా కానీ నాయకులు ఎందుకు నిలబడలేకపోయారు? కానీ మీ వెంట నేను పది సంవత్సరాల నుంచి, పదకొండు సంవత్సరాల నుంచి ప్రతి గ్రామాన్ని తిరిగాను, ప్రతి కుటుంబాన్ని నేను పలకరించాను. మీ యొక్క ఇంటర్నల్ సమస్యలు ఏంటో నాకు తెలుసు. నాకు పార్టీలో ఇందాక మీ అందరికీ తెలిసినట్టే వేరే పార్టీల నుంచి నాకు నా స్వార్థం కోసం నాకు అవకాశం వచ్చినా కానీ నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ఉన్నా నేను. నాకు పార్టీ ఏ పార్టీ అనేది కాదు, ప్రజల అభివృద్ధి నాకు ముఖ్యము. ఈ ప్రాంతం బాగుపడాలి, మనకి అవకాశం ఉన్నా కానీ ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ నియోజక అభివృద్ధికి పాటుపడాలన్న ధ్యేయం లేని నాయకుల్ని మీరు ఎన్నుకున్నారు. ఈసారి అలాంటి పొరపాటు చేయకండి. నేను స్థానికంగా ఉంటాను, మీ ప్రశ్నలు ఎదుర్కోవడానికి నేను ఎల్లప్పుడూ మీకు ఇక్కడే నివాసం ఏర్పరచుకొని ఉంటాను. చాలా మంది ఊర్లలో ప్రశ్నిస్తారు, మీరు ఎందుకు ఇక్కడ ఉండరు, మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండకుండా వెళ్ళిపోతారు మీరు అని చెప్పేసి మా మీద కుట్రపూరితంగా మా మీద అపవాదులు ఏర్పరిచారు, మా మీద దుష్ప్రచారం చేశారు. నేను అడుగుతున్నానండి, ఏ నాయకులు అక్కడే స్థానికంగా ఉన్నారు? నేనున్నంతకాలము చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ కుప్పం నియోజకవర్గంలో ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి. మంత్రి గారు ఉన్నారు, మంత్రి గారు మంత్రి పదవిగా చేయడానికి ఉండొచ్చు, కానీ ఆయన నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నారా? స్థానికంగా ఉన్నామా లేదా అనేది కాదు ఇక్కడ సమస్య. ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తీర్చే మనసు ఉందా లేదా, సత్తా ఉందా లేదా, చట్టాలు తెలుసా లేదా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీకు తెలుసా లేదా అనేదే ముఖ్యం. ఇక్కడ మీకు అధికారం రాగానే మీరు ప్రజాప్రతినిధులుగా మీకు ప్రజలందరూ పట్టం కట్టి మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తే మీరు చేసిందేంటి? ఇక్కడ మంత్రిగా ఉండి కూడా చిన్న అతి ముఖ్యమైన సమస్య ఈ రాష్ట్రం మొత్తంలో నీళ్ల కోసం కటకటాలాడుతున్న ప్రాంతాలలో ఒక ఇరవై పర్సెంట్ ఎక్కువ కటకట ఉన్న ప్రాంతం ఈ ఎర్రగొండపాలెం. వెలుగొండ ప్రాజెక్టు ఇరవై సంవత్సరాల నుంచి ఎక్కడిది ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది. ఒక ప్రభుత్వం రావడం, అంచనాలకు మించి అంచనాలకు మించి ఎస్టిమేషన్స్ వేయడం, నిధులు కేటాయించుకోవడం, కానీ పని జరిగిందా? ఒక ఒక్క టన్నెల్ చేయడానికి పని చేయడానికి ఇరవై ఇరవై సంవత్సరాలు పట్టిందండి. ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను, ఆరో తారీఖు మార్చి ఆరో తారీఖున నామమాత్రంగా రిబ్బన్ కటింగ్ చేశారు. ఆ ప్రాజెక్టు ద్వారా ఒక్క చుక్క నీరు వచ్చిన దాఖలా ఉందా? మీరు ప్రశ్నించుకోవాలి.
ఈ ప్రాంతంలో వామపక్ష నాయకులు పువ్వుల సుబ్బయ్య గారు, ఆయన పేరు మీద మన వెలుగొండ ప్రాజెక్టు స్టార్ట్ చేశారు. ఏం ఏమైంది? ఎందుకు ఇరవై సంవత్సరాలు ఏమైంది? ఆ ఆ వెలుగొండ ప్రాజెక్టుకి పునాది రాసి వేసిందే కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారు. అప్పటి నుంచి పనులు జరుగుతానే ఉన్నాయి, జరుగుతానే ఉన్నాయి. దగ్గరకు వచ్చినాయి. ఒక రెండు కిలోమీటర్ల టన్నెల్ పూర్తి చేయడానికి పది సంవత్సరాలు పట్టింది రెండు ప్ర ప్రభుత్వాల హయాంలో. ఎందుకంత చిత్తశుద్ధి లేకనే కదా, ఈ ప్రజల సమస్యల మీద అవగాహన లేకనే కదా. నీళ్ళ ట్యాంకర్లతో ఎంతకాలం తో తోలిస్తారండి? నీళ్ళ ట్యాంకర్లతో తీరే సమస్యనా? తాగునీటికి లేదు, సాగునీటికి లేదు. నీళ్ళ ట్యాంకర్లతో ముఖ్యంగా ఒక ఇంట్లో వరకే మీరు సమస్య తీర్చగలరేమో, పొలాల మాట ఏంటి? ఒక్కసారి బయటికి వెళ్తే వర్షం లేకపోతే ఎండిపోయి రైతులు అగచాట్ల పడుతున్న పరిస్థితి ఇక్కడ ఉన్నది. మీరు గమనించుకోవట్లేదా? మీ ఇంట్లలో కానీ, మీ ఊళ్ళల్లో కానీ, మీ వీధులలో కానీ నీళ్ల కోసము రైతులు అప్పుల బారిన పడి ఆత్మహత్యలు చేసుకున్న సమస్యలు, సంఘటనలు మీకు తెలియవా? ఒకసారి ప్రశ్నించుకోండి. ఎందుకు? చిత్తశుద్ధి లేని నాయకుల వల్ల, చేసే సత్తా లేని నాయకుల వల్ల, చేసే సామర్థ్యం లేని నాయకుల వల్ల, నిధులు కేటాయించే సామర్థ్యం లేని అసమర్థ నాయకుల వల్ల వారి రోజు వాళ్ళ పబ్బం గడుపుకొని, వాళ్ళ ఆస్తులు సమకూర్చుకొని, వాళ్ళ కుటుంబాన్ని బా బాగు చేసుకొని, వాళ్ళ బంధుప్రీతులతో చూపించుకొని రియల్ ఎస్టేట్లో కానీ, లేకపోతే పనికి ఉపాధి హామీ పథకాలలో కానీ, రావాల్సిన రైతులకు రావాల్సిన నిధుల్లో కానీ.